నమస్తే అందరికీ, మీరు చూస్తున్నారు G NEWS. ఈరోజు ముఖ్యంగా మనకు వరంగల్ పర్యటనలో మన గౌరవ మంత్రివర్యులు అయితే ముఖ్యమంత్రి అయితే వరంగల్ రావడం జరిగింది. సో వరంగల్కు మరి వరాల జల్లు అయితే కురిపించారని చెప్పి అంటున్నారు. చూద్దాం ఒకసారి మనకు జయశంకర్ భూపాలపల్లి ఈనాడు సంపుట్లో ఒకసారి చూద్దాం. కాళోజీ స్ఫూర్తితో ఓరుగల్లుకు వరాల జల్లు, ప్రాంతం వాడే దోపిడీ చేస్తే ప్రాణంతోనే పాతర వేస్తాం, ప్రాంతం వాళ్ళు మోసం చేస్తే పులిమేర దాకా తరిమి కొడతాం. తెలంగాణ ప్రజానికి కాళోజీ నారాయణరావు కవిత స్ఫూర్తి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇందిరాగాంధీ శక్తి విజయోత్సవ సభలో ప్రసంగించడం జరిగిందట. సీఎంకు ఘన స్వాగతం పలుకుతున్న డప్పు కళాకారులు, సభకు హాజరైన జనం, తండోపతండాలుగా వచ్చిన జనాలు. కాళోజీ క్షేత్రం నక్కలగుట్ట, ఈ మనకు రోడ్డు మ్యాప్ వేసింది అన్నట్టు. ఇది హంటర్ రోడ్ కాడ నుంచి ఇప్పుడు నక్కలగుట్ట వే రోడ్ కాడ నుంచి ఇట్లా మొత్తం 3 కిలోమీటర్ల వరకు ప్రజల అభిప్రాయం సేకరిస్తున్నాడు. సందడిగా ఇందిరా మహిళా శక్తి విజయోత్సవ సభ, సీఎం పర్యటన 3.5 గంటల టైం పట్టిందట. సభలో ప్రసంగిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రంలో ఎడమ నుంచి కుడికి ఎమ్మెల్యేలు నాయిని రాజేందర్ రెడ్డి, కడియం శ్రీహరి, హజ్ కమిటీ చైర్మన్ కుసుమ భాష, ప్రభుత్వ సలహాదారులు కేశవరావు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి, మాజీ ఎమ్మెల్సీ కొండా మురళి, సీనియర్ నేత హనుమంతరావు, మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీతక్క, కొండ సురేఖ, ఉప ముఖ్యమంత్రి భట్టి, మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, శ్రీధర్బాబు, పిసిసి ప్రచార కమిటీ చైర్మన్ మధుయాస్కి గౌడ్, మంత్రులు జూపల్లి కృష్ణారావు పాల్గొన్నారు. సందడిగా ఇందిరా మహిళా శక్తి విజయోత్సవ సభ, సీఎం రేవంత్ పర్యటన 3.5 గంటల టైం పట్టే ఛాన్స్ ఉందట. మధ్యాహ్నం 2:30 గంటలకు చేరుకున్నారట. హెలికాప్టర్లో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో కలిసి కూడా మైదానానికి చేరుకున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వాగతం పలికిన మంత్రులు పొంగులేటి సురేఖ, మేయర్ సుధారాణి, వరంగల్ హన్మకొండ కలెక్టర్లు సత్య శారద. కాళోజీ 2:45కు కాళోజీ విగ్రహ ఆవిష్కరణ, అభివృద్ధి పనులు ప్రారంభం, శంకుస్థాపన. 3:10, 3:10 నిమిషాలకు ఆడిటోరియం ప్రవేశం, కాళోజీ లఘు చిత్రం వీక్షణ. 3:31 నిమిషాలకు ఆర్ట్ కాలేజీల మైదానానికి చేరుకున్న ముఖ్యమంత్రి 3:36 నుంచి 3:56కు ఇందిరా మహిళా శక్తి స్టార్లను పరిశీలించిందట. 3:50కి ముఖ్యమంత్రి మంత్రులతో కలిసి సభా వేదికపై చేరుకున్న సీఎం రేవంత్ రెడ్డి. అట్లనే 4 గంటలకు పిఎస్ శాంతికుమార్ మంత్రులు ప్రసంగాలు అయిపోయినాయట. గేటు దాటేసి వెళ్ళిపోయారట. ధాన్యం గొలుసులో నిర్లక్ష్యం వహిస్తే చర్యలు, రైతులతో మాట్లాడుతున్న కలెక్టర్ రాహుల్ శర్మ. కలెక్టర్ ఏం చేశారంటే తీవ్ర స్థాయిలో కలెక్టర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. 2 రోజుల్లో అన్ని కేంద్రాలకు అవసరమైన పాడి క్లీనర్ల ఏర్పాటు సరిపడా అందుబాటులో ఉంచాలని మార్కెటింగ్ శాఖ ఎండికి తెలియపరిచారట. సిసిఎస్ను కలిసిన సింగరేణి జిఎం కాళేశ్వరం జోన్ అటవీ శాఖ ముఖ్య కార్యాలయంలో సిసిఎస్ ప్రభాకర్ మంగళవారం కలసడం జరిగింది.
నేడు రేపు కేంద్ర మంత్రి సహాయక మంత్రి పర్యటన. భూపాలపల్లి కేంద్ర వినియోగదారుల వ్యవహారాల శాఖ, ప్రజా పంపిణీ మంత్రిత్వ శాఖ సహాయక మంత్రి నిబోయిన్ విజయశాంతి బంబానియా నేడు జిల్లాలో పర్యటించనున్నారు. బుధవారం టీంని పరిశీలించిన లబ్ధిదారులతో చర్చించనున్నారు. అనంతరం సాయంత్రం 5 గంటలకు రైతు వేదికలో ప్రసంగించి బయలుదేరుతారట. కాంగ్రెస్ శ్రేణుల్లో విజయోత్సవం, అడుగడుగునా బందోబస్తు చేస్తుంటున్న అదనపు ఐజీ మహేష్ భగవత్, సిసి అంబర్పేట కిషోర్ వీళ్ళందరూ. డప్పు చప్పుట్లతో స్వాగతం పలుకుతున్న మహిళా కళాకారులు. వరంగల్ నార్కోటిక్ ఠాణా డిఎస్పీగా బాధ్యతలు చేపడుతున్న సైదులు. చిత్రంలో director Sandeep Shandil, SP Sai Chaitanya, inspector Ravinder. Narcotic ఠాణా సేవల ప్రారంభం. ఆడబిడ్డ అడిగితే అన్న కాదంటాడా? మంత్రి కొండా సురేఖకు చీర కొనిచ్చిన పొంగులేటి. ఎయ్యి గజుడు హాట్ హాట్ అయిపోతుంది పో. నీటితో పరస్పర ఒప్పందం. నీట్ డైరెక్టర్ ఆచార్య విద్యాధన్ సముడితో స్టోక్ సంస్థ ప్రతినిధులు. జనగామ కలెక్టరేట్ను సందర్శించిన సిఎస్. జనగామ సచివాలయాన్ని ప్రభుత్వం ప్రధాన కార్యదర్శి శాంతికుమార్కి మంగళవారం సాయంత్రం సందర్శించారు. వామనూరు విమానాశ్రయం స్థల పరిశీలన. మ్యాప్లో వివరాలను ప్రిన్సిపల్ సెక్రటరీ వికాస్ రాజు వివరిస్తున్న తహసీల్దార్ నాగేశ్వరరావు. కేయూలో ప్రాంగణ నియామక పరీక్షలు. కాకతీయ విశ్వవిద్యాలయం మహిళా ఇంజనీరింగ్ కళాశాలలో ప్రాంగణ నియామక పరీక్షలు నార్వో డ్రైవ్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ వాళ్ళు నిర్వహించారట. ఇది మన జయశంకర్ భూపాలపల్లిలో కొన్ని కొన్ని వార్తలు చూసుకుంటే బుధవారం ఒక చేసేరట. అంబేద్కర్ కూడలి నుంచి సుభాష్ కాలనీ రోడ్డు మార్గంలో మరుగు కాలువ పనులు ఇటీవలే చేపట్టారు. ఇది తాగునీటి పైప్ లైనా లేదంటే మరుగు కాలువనా అని చెప్పి ప్రజలైతే అడుగుతూ ఉన్నారట. చూడండి మొత్తం పోయింది అది. న్యాయం చేయాలని తహసీల్దార్కు వినతి. ఈ తహసీల్దార్లకు ఎప్పుడూ న్యాయం చేసుడే. గ్రీన్ఫీల్డ్ హైవేలో భూములు కోల్పోయిన రైతులకు న్యాయం చేయాలంటూ తహసీల్దార్ కార్యాలయం ఇస్పిపేట గ్రామానికి చెందిన బాధితులు తహసీల్దార్ సునీతకు మంగళవారం వినతి పత్రం అందజేశారట. భూపాలపల్లిలో నివాళులర్పిస్తున్న ఎమ్మెల్యే జిఎస్ఆర్ టేకుమట్లలో చిట్యాలలో ఇచ్చేసారట. ఇందిరాగాంధీ సేవలు చిరస్మరణీయం అంటూ కాంగ్రెస్ నేతలు కేకులు కట్ చేసి చేశారట. వినియోగదారుల సమస్యలే పరిష్కారమే ధ్యేయం. గణపురం వినియోగదారుల సమస్యలను పరిష్కరించేందుకు వేదిక ఏర్పాటు చేసినట్టు ఎంపీడీఓ సిఎల్ విపత్తు చెప్పడం జరిగింది.
గణపురం మండలంలో సింగరేణి 1000 క్వార్టర్ సమీపంలో గంజా విక్రయిస్తున్న వ్యక్తిని మంగళవారం పోలీసులు అరెస్ట్ చేశారు. ఇది ఇంకొక హాట్ టాపిక్ ఏంటంటే, ఇప్పుడు గంజాయి విక్రయిస్తున్నోన్ని పట్టుకోడు కంటే అక్కడ నుంచి ఎవడైతే మెయిన్ పిల్లర్ ఉన్నాడో వాడిని పట్టుకుంటే అది అరికట్టచ్చు కదా. ఇప్పుడు గంజాయి విక్రయిస్తున్నాడు ఈ క్యాండిడేట్, ఓకే, వీడిని పట్టుకున్నారు, లోపటేసిర్రు, అయిపోయింది. సరే, వీడు కాకుండా ఇంకోటి వస్తాడు. అసలు మెయిన్ పిల్లరు ఎవడైతే అక్కను ఎవడైతే ఫస్ట్ నుంచి సరఫరా చేస్తాడో వాడిని పట్టుకుంటే ఇది తగ్గుతుంది కదా. గంజాయి విక్రయిస్తున్నోని పట్టుకోవడం కంటే గంజాయిని తయారు చేసి అక్కడ నుంచి సరఫరా చేసేటోని పట్టుకుంటే ఇది మొత్తం సీజ్ అయిపోతుంది. ఇగో గుడుంబ బట్టలపై దాడులు. మహముత్తారం మండలంలో గుడుంబ బట్టలపై అబ్కారీ ఎస్టోర్ ఫోర్స్కు అధికారులు దాడులు నిర్వహించారు. గుడుంబ తయారు చేస్తున్న విశ్వసనీయ సమాచారం మేరకు ప్రేమ్నగర్, పెగడపల్లి, బోర్లగూడెం, యామనపల్లి గ్రామంలో అనుమానితులను ఇళ్లలో సోదాలు చేయగా 1800 లీటర్ల చక్కెర సంబంధించింది దొరికిందట. బొమ్మాపూర్లో చోరీ. బొమ్మాపూర్ అంటే మాదాపూర్ మండలం ఇది. మాదాపూర్ మండలంలోని బొమ్మాపూర్ శంకరమ్మ ఇంట్లో చోరీ జరిగినట్లు ఎస్ఐ పవన్ కుమార్ వెల్లడించారు. ఆమె మంగళవారం ఉదయం ఇంటికి తాళం వేసి వ్యవసాయ పనులకు వెళ్లారు. పనులు ముగించుకొని సాయంత్రం ఇంటికి వచ్చేసరికి బీరువా తాళాలు పగలగొట్టినట్లు గుర్తించారు. బీరువా 10,000 నగదు పోయినాయట. 25 లోపు భాజపా సభ్యత్వ నమోదు. చిట్యాలలో 25 లోపు సభ్యత్వ నమోదు ప్రక్రియ పూర్తి చేయాలని భారతీయ జనతా పార్టీ జిల్లా ఎన్నికల రిటర్న్ అధికారి నందకుమార్ యాదవ్ తెలిపారు. మంగళవారం మండల కేంద్రంలో మండల పార్టీ అధ్యక్షుడు బుర్ర వెంకటగౌడ్ అధ్యక్షతన పార్టీ సంస్థాగత వర్క్షాప్ను నిర్వహించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ బూత్లో 100 సభ్యులు తాల్వాయి చేయించాలని చెప్పడం జరిగిందట. విజయోత్సవ సభకు తరలిన వెళ్లిన కాంగ్రెస్ శ్రేణులు. హన్మకొండలో మంగళవారం నిర్వహించిన ప్రజాపాలన విజయోత్సవ సభకు భూపాలపల్లి జిల్లా కేంద్రం నుంచి దగ్గర వందలాది మంది పోయారట. ఇగో మన ఈ మూడు మండలాల్లో ఒక హాట్ టాపిక్ పులి వస్తుందని చెప్పి ఒకటి చెప్పారట. ఇది నిజమా లేదా? మండలంలోని కమాన్పల్లి ముకునూరు రహదారి మధ్యలో పులి సంచరిస్తున్నట్టు అనుమానాలు నేపథ్యంలో మంగళవారం అటవీ శాఖ పిఎస్ వాకరు ఎఫ్డిఓ నవీన్ రెడ్డి గాలింపు చర్యలు చేపట్టారు. పులి ఆనవాళ్లు లభించలేదని మరో 2 రోజులు తనిఖీ చేపడతామని పలిమెల ఎఫ్ఆర్ఓ నాగరాజు తెలిపారు. గొర్రెలు కాపాడు ప్రజలందరూ గురికావద్దని చెప్పారు. అసలు పులి మన అడవిలో ఉండదు, మన చిన్న అడవి, బాగా చిన్న అడవి కాబట్టి దానికి తేరుకోవడానికి కష్టమవుతుంది. ఇదేదో పులి ఉందని చెప్పి తప్పుడు ప్రచారాలు చేసి ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. అది ఎక్కడిదో వీడియో తీసుకొచ్చి ఆడ ఒర్రింది, ఆ రోడ్డు మీద కూర్చున్నది, ఏదో జూ పార్కులో దాన్ని తీసుకొచ్చి ఈడ పెట్టి సోషల్ మీడియాలో హల్చల్ చేస్తారు. అది అది ఎప్పటికీ అది మనకి పులి లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ పులి ఉంటే అది బయట పడదు. అది భూపాలపల్లిలో పోలీసుల విస్తృత తనిఖీలు. పొరుగున ఉన్న మహారాష్ట్ర సిరోంచ తాలూకాలోని వివిధ గ్రామాల్లో అసెంబ్లీ ఎన్నికలు బుధవారం నిర్వహిస్తున్న నేపథ్యంలో సరిహద్దున గల కాళేశ్వరంలో ఠాణా అలర్ట్ అయింది. ఎస్ఐ చక్రపాణి ఆధ్వర్యంలో అంతర్రాష్ట్ర వంతెన చెక్ చేసేదట. ఇప్పుడు మహారాష్ట్రలో ఎన్నికలు జరుగుతాయి. ఇప్పుడు నాకు తెలిసినంత వరకు అయితే మహారాష్ట్రలో ఈ తెలంగాణ ప్రభావం కాంగ్రెస్ అక్కడ చూపెట్టే ప్రయత్నం ఉన్నది. మేబీ నాకు తెలిసినంత వరకు అయితే అక్కడ భారతీయ జనతా పార్టీ అయితే కొంచెం ముందంజలో ఉందైతే మనకు విశ్వసనీయ వర్గాలు చెప్పిన సంగతి అది. ఏదేమైనా అక్కడ పోటాపోటీ ఉంది, కాంగ్రెస్కును బీజేపీకి చాలా పోటాపోటీ ఉన్నది. మరి అది రేపటి ఫలితంలో భాగంగా ఎట్లా ఉంటుందనేది మనం చూస్తూ ఉండాలి. ఇగో ఇది హాట్ టాపిక్, జూమ్ ఉంటాను ఒకసారి. హత్య కుట్రపై సమగ్రంగా వివరించాలి. మంత్రి మాజీ ఎమ్మెల్యే బారాస నియోజకవర్గ బాధ్యుడు పుట్ట మధుకర్పై హత్య కుట్ర జరిగినట్టు సామాజిక మాధ్యమాల్లో భాజపా నాయకుడు చేసిన వ్యాఖ్యలపై నేపథ్యంలో సమగ్ర విచారణ జరిపించాలని బారాస వ్యాఖ్యల మండల అధ్యక్షుడు లింగంపల్లి శ్రీనివాస్, మహాదేవ్పూర్ మాజీ సర్పంచ్ శ్రీపతి బాపు మండల నాయకులు పేర్కొన్నారు. మహాదేవ్పూర్ మండలం మంగళవారం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే పుట్టమధును రక్షణ తొలగించినట్లు ఆరోపించారు. నాయకులు పెండేల మనోహర్, అన్కారి ప్రకాష్, బారాస మహిళా విభాగం నియోజకవర్గ బాధ్యురాలు కేదార్ గీత రమేష్ పాల్గొన్నారు. ఇది కాటారంలో హాట్ హాట్ నడుస్తుంది మొత్తం. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు నడిచేది ఇదే. పుట్టమధును చంపేయాలని చెప్పి శ్రీధర్ బాబు ఏదో స్కెచ్ చేసిండు, మేము బయటకు వచ్చినాం అని చెప్పి దీనికి సంబంధించిన బాగా అయితే ఇప్పుడు హాట్ హాట్ నడుస్తుంది కాటారంలో. మరి ఏమవుతుందో. అశాంతిని రగిలించేందుకు డ్రామాలు మంత్రి శ్రీధర్ బాబు. మంత్రి నియోజకవర్గంలో అన్ని రంగాల అభివృద్ధికి పథకంలో తీసుకెళ్తారని ప్రశాంతంగా ఉన్న ప్రాంతాన్ని అశాంతిని రగిలించే కుట్రతోని బారాస నాయకులు డ్రామాలు చేస్తున్నారు. కాంగ్రెస్ మాజీ అధ్యక్షులు వేమునూరి ప్రభాకర్ రెడ్డి, యూత్ అధ్యక్షులు చీమల సందీప్, మాజీ ఎంపీపీ పంతకాని సమ్మయ్య అన్నారు. మంగళవారం మండల కేంద్రంలో కాంగ్రెస్ నాయకులతో కలిసి మాట్లాడుతూ భాజపా నేతల చల్లా నారాయణ రెడ్డి బారాస నాయకులకు మంత్రి శ్రీధర్బాబుపై చేస్తున్న ఆరోపణలు ఖండించారు. సమస్య పరిష్కరించాలి అని చెప్పి వినతి పత్రం అందజేస్తున్న ధర్మ సమాజ్ పార్టీ నాయకులు. కాజీపేట ఫాతిమ్ నగర్లో కూడలో తెరపై సీఎం ప్రసంగాన్ని తిలకిస్తున్న ప్రజలు ఈ ఎలక్షన్ తెరస్తే ప్రసంగం అట. ఒకసారి మన హైదరాబాద్లో జరిగింది ఏమైతుందో చూద్దాం. ఒకసారి దిశ పేపర్ చూద్దాం. ఎట్లుందో దిశ పేపర్ ఏమైంది, దిశలో ఉన్న మ్యాటర్ చూద్దాం ఒకసారి.
ఆగంట్లో అమ్మగాని గాలి, వాయు కాలుష్యంతో ఏటా 70 లక్షల మరణాలు. మనం పీల్చే గాలితో 99% కలుషితమే. సంచలనంగా మారిన WHO నివేదిక. నిజం చెప్పాలంటే కార్బన్ డైఆక్సైడ్, మురికి నీరు, డ్రైనేజ్, ఇదంతా వ్యవస్థ, మోటారు, ఇదంతా చాలా గందరగోళంగా తయారైంది. ఎలక్ట్రిక్ వాహనాలు వాడడం వల్ల ఈ వాయువు అంతా మొత్తం తగ్గే ప్రయత్నం కూడా ఉంటుందని చెప్పి అయితే నేను అనుకుంటున్నాను. కేసీఆర్ అసెంబ్లీకి రా, నీ సంగతి తేలుస్తా. బీఆర్ఎస్ అనే మొక్కను మళ్ళీ మొలనివ్వను, నిన్ను తొక్కుకుంటూ సీఎం కుర్చీలోకి వచ్చా. ఇగో ఏ చెప్పిండట. కిరాయికి మనుషులతో కుట్రలు చేసిన వారితో ఊచకోతలు లెక్క పెట్టిస్తా. ఫామ్ హౌస్లో పడుకొని స్కెచ్లు వేస్తే నాకు తెలియదు అనుకున్నావా? కుక్క కాటుకు చెప్పు దెబ్బ అని ముందుకు నా దగ్గరికి తాగుబోతుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కేసీఆర్. బీఆర్ఎస్ 15 ఏళ్ళలో పూర్తి చేయని కాళోజీ క్షేత్రాన్ని మేము కంప్లీట్ చేశాం. అది ఆడబిడ్డల ప్రభుత్వం. సోలార్ పవర్ ప్లాంట్కు మహిళా శక్తి పారిశ్రామికవేత్తలకు అప్పగిస్తాం. హైదరాబాద్కు పోటీగా వరంగల్ అభివృద్ధి. కిషన్ రెడ్డి మీకు తెలంగాణలో ఉండే అర్హత లేదు. సోనియమ్మ లేకుంటే తెలంగాణ వచ్చేది కాదు. ఎలగొట్టు కిషన్ రెడ్డి ఎలగొట్టు, ఇంత ఈ కేసీఆర్ కూడా ఎలగొట్టు. ఇక నువ్వు ఒక్కని 15 ఏళ్ళు 20 ఏళ్ళు సీఎం ఉండు, అదే పని ఇక తొక్కుకుంటా పోయి అందరినీ. వరంగల్లో కాళోజీ కళాక్షేత్రాన్ని ప్రారంభం. ప్రజాకవి కాంస్యం విగ్రహం ఆవిష్కరించిన CM Revanthreddy. Revanth Reddy రూపాయలు 4,60,115 కోట్లతో అభివృద్ధి పనులు శంకుస్థాపన. 46,000, 4 లక్షలు కాదు, 46,115 అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిండట. హెచ్ఓడికి కుర్చీ కోసం మాజీ ఈ డివిఎం పైరవి. కాలేజీని వర్సిటీ సివి పోస్టుకు రమేష్ రెడ్డి ప్రయత్నాలు. ఇద్దరు మంత్రులు ఒక కీలక సపోర్టు. గత ప్రభుత్వంలో 7 ఏళ్ల పాటు డీసీఎంగా నిధులు. నీని యూనివర్సిటీ లేకున్నా కీరోల్. డాక్టర్లు వర్గాల్లో హాట్ టాపిక్. గతంలో ఆయనపై పలు ఆరోపణలు, వ్యతిరేకత, కాంట్రాక్ట్ కేర్ ఆఫ్ అడ్రస్. భూముల్ని అయ్యే జాగిరా జాగిరి కాదు. రైతులపై థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తూ చిత్రహింసలు. రేవంత్ గ్యారంటీలు హామీలపై చర్చిద్దాం, ఎక్కడికి రావాలో చెప్పు. ఏడాది పాలన సంబరాలను చూసి ప్రజలు నవ్వుకుంటారు. చట్టాన్ని విస్మరిస్తున్న అధికారులు భవిష్యత్తులో ఇబ్బందులు. BJP MP Etela Rajender. ఇక దిశ విలేకరిపై త్రిపుర ఎండి దాడి ఆట. దిశ కథనాల ఆఫీసర్లు సర్వేందుకు అక్కను తహసీల్దారు, ఇరిగేషన్ ఆఫీసర్ల సమక్షంలో ఎటాక్. దుండగల్ పిఎస్ల ఫిర్యాదు చేసిన జర్నలిస్ట్ సంఘాలు. లగచర్ల సురేష్ లొంగుబాటు. కొడంగల్ కోర్టులో హాజరుపరిచిన పోలీసులు 14 రిమాండ్, సంగారెడ్డి జైలుకు తరలింపు. పట్నంకు ప్రత్యేక బరాక్, ఇంటికి భోజనం, హైకోర్టు అనుమతి. బరాక్ అంటే VIP treatment అన్నట్టు ఆయనకి. ఎట్లా అంటే బిర్యానీలు వస్తాయి, అన్నీ వస్తాయి, అది ఇది సోకులు అన్నీ వస్తాయి అన్నకు బరాక్ అంటే.
నేడు మహారాష్ట్ర అసెంబ్లీ పోలింగ్ 228 స్థానాల్లో 4136 అభ్యర్థుల పోటీ. ఎన్నికల సర్వం సిద్ధం చేసిన ఈసీ 4 చీలిక పార్టీలకు చావో రేవో. జార్ఖండ్ రెండో విడత 38 సీట్లకు ఎన్నికలు. బరిలో సీఎం ఫారెన్ సహా పలువురు నేతలు. సాయంత్రం ఎగ్జిట్ పోల్స్ 23న రెండు రాష్ట్రాల రిజల్ట్స్ అట. ఎట్లుండదు మరి అక్కడ కాంగ్రెస్ మన రేవంత్ రెడ్డి అక్కడ ప్రచారం చేసింది కదా, మరి కాంగ్రెస్ సంబంధించింది ఏమవుతుందో మరి అక్కడ మరి ఏమైనా ప్రభావాన్ని చూపెడుతుందో ఏందో తెలియదు. ఇదిగో దొంగలాట అప్పగించమంటారట ఈ విజయ్ మాల్యాను. విజయ్ మాల్యా నీరవ్ మోడీ అప్పగించండి బ్రిటన్ ప్రధానికి కోరిన మోడీ G20 సదస్సులో భాగంగా భేటీ. వీళ్ళను అప్పగించడం కాదు, వీళ్ళను డైరెక్ట్ నడి రోడ్డు మీద ఒక ఫ్రేమ్ కట్టి వీళ్ళని కాల్చి సాగుంటారు. ఈ నీరవ్ మోడీను ఉన్న విజయ్ మాల్యాను దగ్గర దగ్గర విజయ్ మాల్యా 15,000 కోట్లు 20 కోట్లు ఆయన కొట్టిండు. ఆ నీరవ్ మోడీ 8,000 కోట్ల నుంచి 9,000 కోట్లు బ్యాంకులకు ఎగొట్టి ఆరాంశ దర్జాగా బతుకుతారు. ఇది బ్రిటన్లో. జీవో 16 రద్దు కొట్టేసిన తెలంగాణ హైకోర్టు, ఇది రాజ్యాంగ విరుద్ధమే కామెంట్. కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులైజేషన్ చేయొద్దన్న ఆదేశాలు. ఇప్పటికి రెగ్యులైజేషన్ చేసిన వారి సిబ్బంది లేకుండా ఉద్యోగాలు కొనసాగేలా వెసులుబాటు. బీఆర్ఎస్ హయాంలో 5,544 మంది క్రమబద్ధీకరణ. ఎవరు అంటే వీళ్ళు ఇప్పుడు జూనియర్ కాలేజీలలో కాంట్రాక్ట్ కింద లెక్చరర్లు చాలామంది పనిచేస్తున్నారు. గత బీఆర్ఎస్ హయాంలో ఉన్నప్పటికీ వీళ్ళను రెగ్యులర్ చేసింది అన్నట్టు. రెగ్యులర్ చేస్తే అది చెల్లది, దాంతో మనకు సంబంధం లేదు, చెల్లదని చెప్పి దాన్ని తీసేసిందట. ఇప్పుడు 16న హైకోర్టు మంగళవారం రద్దు చేసింది. అసలు ముచ్చట ఏంటంటే కాంట్రాక్ట్ ఉద్యోగులను క్రమబద్ధీకరిస్తూ గత ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో 16న హైకోర్టు మంగళవారం రద్దు చేసింది. ఇప్పటికీ వరకు రెగ్యులరైజేషన్ 16 అయిన ఉద్యోగులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా వారి ఉద్యోగాలు కొనసాగేందుకు వెసులుబాటు కల్పించింది. ఇకపై కాంట్రాక్ట్ ఉద్యోగులకు రెగ్యులరైజేషన్ చేయదని ఆదేశించింది. సెక్షన్ 10A ప్రకారం తీసుకొచ్చిన జీవో 16 రాజ్యాంగ విరుద్ధమని అభిప్రాయపడింది. గత ప్రభుత్వం హయాంలో 40 విభాగాల్లో 5,544 మంది కాంట్రాక్ట్ ఉద్యోగులు రెగ్యులరైజ్ చేస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. దీనిలో ఎక్కువ మంది వైద్య శాఖలో ఉన్నారు. వీటిని నేను చెప్తున్నా, విద్య దాంట్లో ఇప్పుడు చాలామంది ఇంటర్మీడియట్ స్కూళ్ళల్లో లెక్చరర్లలో ఈ కాంట్రాక్ట్ బేసిక్ ఉన్న వాళ్ళందరూ రెగ్యులర్ అయ్యారు, మళ్ళీ ఎత్తేసారట. మళ్ళీ యథావిధిగా మళ్ళీ అదే స్థానంలోకి వచ్చి మళ్ళీ చేసుకోవచ్చట. కొడంగల్ ఏమైనా పాకిస్తాన్ బార్డరా? లగచర్ల నిర్బంధాన్ని ఎత్తివేయాలి. మహిళా సంఘాల నేతలపై దౌర్జన్యం ఏంటి? ఫ్యాక్ట్ పెండింగ్ కమిటీలు అడ్డుకోవడం అంటేనే సర్కారు తప్పు చేసినట్ట. వాస్తవాలు తొలగించేందుకు ప్రభుత్వం ప్రయత్నం. కేటీఆర్ రేపు మహబూబాబాద్లో బీఆర్ఎస్ మహాధర్నా అట. మార్నింగ్ న్యూస్ చూస్తున్న మిత్రులందరూ దయచేసి షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి. మనం ఒకసారి ఈనాడులో వచ్చిన పత్రికా కథనం చూద్దాం.
ఈనాడులో వచ్చిన పత్రిక కథనం ఏదో ఒకసారి మనం చూద్దాం. మార్నింగ్ చూస్తున్న మిత్రులు అందరూ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీరు షేర్ సబ్స్క్రైబ్ చేస్తేనే ఇంకెక్కువ కంటెంట్ వస్తుంది. కేసీఆర్ అనే మొక్కను మళ్ళీ మొలవనివ్వను, ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటుకు మోదీ అపహాస్యం చేశారు. ఆయనకు గులామైతే కిషన్ రెడ్డికి తెలంగాణలో ఉండే అర్హత లేదు. వరంగల్లో అభివృద్ధి చేసే వరకు నిద్రపోను, సూటికి 100% రుణమాఫీ చేస్తాం. ఇందిరా మహిళా శక్తి విజయోత్సవ సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇది ఇప్పుడు బీఆర్ఎస్లో ఉన్నప్పుడు కేసీఆర్ కూడా ఇదే అన్నాడు. మేడారంకు 1000 కోట్లు ఇచ్చిండు, 1000 కోట్లతో అభివృద్ధి చేస్తా అన్నాడు, అది అటైపోయింది. మేడారం అయిపోయింది. 1000 కోట్లు ఇస్తా మొత్తం అన్ని సెట్ చేస్తా అన్నాడు, అది పోయినాయి. వేములవాడకు కొండగట్టుకు 1000 కోట్లు ఇస్తా అన్నాడు బీఆర్ఎస్ నాయకుడు, బీఆర్ఎస్ వాడు ప్రభుత్వం అవి అటే పోయినాయి. ఇప్పుడు మంత్రి ఇస్తా అంటాడు మరి వరంగల్ 1000 కోట్లతోటి, మరి ఇప్పుడు అది అటే పోతుంది. ఇక వరి వేసుకుంటే ఊరే ఆనాడు కేసీఆర్ అన్నారు. ఈరోజు తెలంగాణ 60 లక్షల ఎకరాల్లో 1.53 కోట్ల టన్నుల ధాన్యాన్ని పండించింది. స్వతంత్రం వచ్చాక ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ ఇంత పంట ఎన్నడూ. మద్దతు ధరతో పాటు సన్న వడ్లకు 500 బోనస్ కూడా అందిస్తున్నాం. రాంపై నడుస్తూ ప్రజలతో కరచాలనం చేస్తున్న CM Revanthreddy. చిత్రంలో తీన్మార్ మల్లన్న, భట్టి విక్రమార్క, కడియం కావ్య, సీతక్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి. భవిష్యత్తులో క్రమబద్ధీకరణ చేపట్టద్దు, ఇప్పటి జరిగిన వారిని తొలగించద్దు. సెక్షన్ 10A రాజ్యాంగ విరుద్ధం. కాంట్రాక్ట్ ఉద్యోగులకు క్రమబద్ధీకరణ తెచ్చిన జీవో 16 చెల్లదు, హైకోర్టు ధర్మాసనం తీర్పు. ఇంతకుముందు చెప్పుకున్నాం దీని గురించి. అదే లాకర్ కోసేసి 15 కోట్లు బంగారం చోరీ. రాయపర్తి స్టేట్ బ్యాంకులో ఘటన. కిటికీ ధ్వంసం చేసి వెళ్లిన దుండగులు. 497 మంది అధికారులు ఆభరణాలు ఉపహరణ. పోలింగ్ ముందు ఓటుకు నోటు రగడ. భాజపా నేత 5 కోట్లు పంచారని జీవీఐ. పోల్గఢ్ జిల్లాలో కలకలం. నేడు మహారాష్ట్ర, జార్ఖండ్లో అసెంబ్లీ ఎన్నికలు. మొక్కదాని వదిలేస్తే జరిమానా కట్టాల్సిందే. జొన్ననే తీసుకొచ్చింది రంగుల రిజర్వేషన్లు. భవిష్యత్తులో క్రమబద్ధీకరణ చేపట్టదు. ఇంతకుముందు మనం చూసే ఉన్నది. రేపటి నుంచి లోక్ మందన్ హైదరాబాద్ శిల్పారామం వేదిక కార్యక్రమాలు 22 రాష్ట్రపతి చేతుల మీదుగా మధుమేహం మేధో మహదనం ప్రారంభం, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. సో ఏదేమైనా మొత్తానికైతే వరంగల్కైతే CM Revanthreddy వరాల జల్లు కురిపించిందని అనుకోవచ్చు. ఎంత దగ్గర దగ్గర ఒక 5,000 కోట్ల దగ్గర కేటాయించి డ్రైనేజీలు, రోడ్డు విస్తరణ, సిటీ అభివృద్ధి, దీనికి సంబంధించింది వామనూరు ఇది విమానాశ్రయం. సో దీనికి సంబంధించింది అయితే మొత్తానికైతే వరంగల్ ప్రజలకైతే ఇది ఒక శుభ పరిణామం అనుకోవచ్చు. సో చూస్తున్నప్పుడు మనం రాను రాను రోజుల్లో ఇంకా అభివృద్ధి ఏం జరుగుతుందన్నది చూస్తూనే ఉండండి. G news Telangana. నమస్తే, జై హింద్.